Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా ఒకటి కేవలం రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో కాను, రెండు కూడా మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే రాయచూర్ జిల్లా రాయచూర్ తాలూకా ఉగనల్లి గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కోడెలు కానీ దూడల యొక్క మరి సేద్య పనుల భరోసా కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అంటే మరి ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదన్నారు. మరి భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు రైతు నెంబర్ వీడియో పైన స్క్రీన్ పై కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
తిన్నాడు జీవితానికి పోయి ఎవరితో కూడా పోయి.